హాయ్ హలో, నేను మీ గుంటూరు వెదర్మ్యాన్ మాట్లాడుతున్నాను. నిన్న మనం అనుకున్నట్లుగానే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడటం జరిగింది. సంగారెడ్డి యాభై ఒక్క మిల్లీమీటర్లు, అలాగే నల్గొండ కూడా ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నల్గొండ నగరంలో పడడం జరిగింది. అలాగే వికారాబాద్ జిల్లాలో కూడా నలభై ఎనిమిది మిల్లీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవడం జరిగింది. కామారెడ్డి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు పడడం జరిగింది. దాని గురించి మరికొద్దిసేపట్లో మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో అప్డేట్ అనేది మరో కాసేపట్లో అందిస్తాను పూర్తి వివరాలు. అలాగే ఈ రోజు వాతావరణం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలు అక్కడక్కడ తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ పడే అవకాశం, అంటే పాడేరు కానీ, అరకు కానీ, లంబసింగి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు పడే అవకాశం ఉంది. మిగిలిన ప్రదేశాల్లో వర్షాలు పడే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేదు. కానీ ఈరోజు మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా టెంపరేచర్ విజయవాడ, గుంటూరు, అలాగే కొల్లిపర పరిసర ప్రాంతాల్లో నలభై ఒక్క డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఈరోజు కనిపిస్తున్నాయి. మిగిలిన ప్రదేశాలు అంటే కడప, వైఎస్ఆర్ జిల్లా తీసుకున్నా, నంద్యాల జిల్లా తీసుకున్నా, కర్నూలు జిల్లా తీసుకున్న నలభై నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అత్యధికంగా కనిపిస్తుంది. అలాగే రానున్న రోజుల్లో వర్షాలు పడే అవకాశం మనకు ఇరవై తారీఖు వరకు వర్షాలు పడే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశాలు లేవు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు రేపు కొద్దిగా అంటే నిజామాబాద్, నిర్మల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వికారాబాద్ జిల్లాలో కానీ అక్కడక్కడ తేలికపాటి జల్లులు ఈ రోజు ఉండే అవకాశాలు ఉన్నాయి తప్ప రేపు నుంచి చాలా తక్కువగా ఉండే అవకాశాలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక పా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్వతీపురం మన్యం జిల్లాలో మాత్రం ఈ రానున్న రెండు మూడు రోజుల వరకు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అంటే ఆ సాయంత్రం సమయంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక గాలుల విషయానికి వస్తే గాలులు తక్కువగా వీచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. క్రమేణా ఎండలు మాత్రం పెరిగే అవకాశాలు. మరోవైపు మహారాష్ట్ర తీసుకున్నట్లయితే క్రమేణా ఈ ఈ ఇరవై తారీఖు వరకు కూడా టెంపరేచర్ నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు అయితే ముంబై నగరంలో కనిపిస్తుంది. ఈ మనకి ఈ టెంపరేచర్ ఇరవై తారీఖు వరకు కూడా ఉండే ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇరవై తారీఖు తర్వాత మరలా టెంపరేచర్ ఐదు ఆరు డిగ్రీలు తగ్గుముఖం పట్టే అవకాశాలు. ఆ తర్వాత ఈ నెల చివరిలో మరలా మనకు ఒక సైక్లోన్ ఏర్పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది బంగాళాఖాతంలో. ఆ బంగాళాఖాతంలో ఈ సైక్లోన్ కానీ ఏర్పడితే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకు మే నెల పదమూడు వరకు ఈ మధ్యలో ఈ ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. అప్పుడు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి దాని గురించి వివరంగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అందిస్తాము. ఇంకా ఒక నెల సమయం ఉంది. నెలకు మనము ముందుగానే మన ఛానల్లో అప్డేట్ అనేది అందిస్తాం. ముందుగా మన ఛానల్లోనే చెప్తూనే ఉన్నాం. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఒక బంగాళాఖాతంలో ఒక సైక్లోన్ ఏర్పడే అవకాశం ఉందని మనం ముందుగానే చెప్పడం జరుగుతుంది. దాని గురించి అప్డేట్ ఎప్పటికప్పుడు అందిస్తాను. కానీ మనకు ఈ దానికంటే ముందుగానే కాస్త అప్పుడప్పుడు వర్షాలు పడే అవకాశం ఈ నెల చివరి వరకు కూడా ఒక కొన్ని రోజులు అంటే ఈ నెల ఇరవై తర్వాత ఇరవై ఎనిమిది మధ్యలో ఒక రెండు మూడు రోజుల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాని గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేస్తాను. ప్రస్తుతం అయితే మనకు ప్రస్తుత వాతావరణం ఇలా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నిన్న మాత్రం గుంటూరు నగరం, ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే గుంటూరు నగర పరిసర ప్రాంతాల్లో ఎన్జిఓ కాలనీ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి పడడం జరిగింది. గుంటూరు నగరంలో మనం అప్డేట్ అనేది కూడా నిన్న మధ్యాహ్న సమయంలో ఇవ్వడం జరిగింది. ఈ సీబార్ డెంటల్ హాస్పిటల్ దగ్గర నుంచి కూడా ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు మొదలై మొదటగా గుంటూరు నగరం నుంచి పెదకూరుపాడు పరిసర ప్రాంతాలకు, అలాగే పిడుగురాళ్ళ, నరసాపేట పరిసర ప్రాంతాలు, చిలకలూరిపేట పరిసర ప్రాంతాలు కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో ఉండడం జరిగింది. అలాగే క్రోసూరు పరిసర ప్రాంతాల్లో కూడా ఉండడం జరిగింది. ఇంకా పార్వతీపురం మన్యం పరిసర ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అనేవి పడడం జరిగింది తప్ప మిగతా ఎక్కడ మనకు వర్షాలు పడే అవకాశం. అలాగే ఆకాశ మేఘావృతమై విజయవాడ నగర పరిసర ప్రాంతాలు ఉంది తప్ప గుడివాడ పరిసర ప్రాంతాల్లో ఇక వర్షం అనేది మనకి ఎక్కడా నిన్న పడడం జరగడం లేదు. ఇక ఈ గుంటూరు పరిసర ప్రాంతాలు మాత్రమే, పల్నాడు పరిసర ప్రాంతాలు అక్కడక్కడ పడడం జరిగింది. అలాగే ఈ రోజు ఎక్కడా వర్షాలు పడే అవకాశాలు, టెంపరేచర్ ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే అనంతపురం జిల్లా తీసుకున్నా, అలాగే రాత్రి మనకు వర్షాలు పడతాయి అనుకున్నా చాలా తక్కువగా ఉంది. వాళ్ళకి కొన్ని చోట్ల వర్షాలు అనేవి కూడా చాలా తక్కువగా ఉండడం గమనించాం. కానీ కర్ణాటక పరిసర ప్రాంతాల్లో ఈ రోజు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాయచూరు పరిసర ప్రాంతాలు కూడా తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఈ రోజు వాతావరణం కనిపిస్తుంది. మిగిలిన ప్రదేశాల్లో ఎక్కడ భారీ అతి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే లేవు. ఈ నెల ఇరవై వరకు కూడా వాతావరణం ఇలా ఉండబోతుంది. ఇరవై తర్వాత ఒకటి రెండు రోజుల్లో వర్షాలు పడే అవకాశం, టెంపరేచర్ కూడా నాలుగైదు డిగ్రీలు తక్కువ ముఖం. ఆ తర్వాత ఇరవై ఎనిమిది నుంచి మనకు ఈ తుఫాను ప్రభావం ఎలా ఉండబోతుంది దాని గురించి కూడా ప్రతిదీ ట్రాక్ చేస్తుంటాం కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.